అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ నీకు భగవంతునిపై నమ్మకముందా? కొన్ని క్షణాలు నిశ్చలంగా ప్రశాంతమైన ముఖంలోకి అలాగే చూశాడు. పెదవులపై చిరుదరహాసం దోబూచలాడింది. ప్రియురాలి నుదుటిపై చిరుగాలికి అటు ఇటు ఊగుతూ అల్లరి చేస్తున్న ముంగురలను సరి సర్ది చిన్నగా ముద్దు పెట్టుకుని ఉంది అన్నాడు. సుధామోములో దరహాస వీచిక తళుక్కున మెరిసి అదృశ్యమైంది. కిషోర్ శిరస్సును తన హృదయానికి బలంగా హత్తుకొనింది. కానీ మానవ ప్రయత్నం ముఖ్యం. మన ప్రయత్నాన్ని వదిలేసి సుధా తల అడ్డంగా ఊపింది. చెయ్యలేదని ఎవరన్నారు? నువ్వే చూస్తున్నావు కదా. నా ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. వేరే దారి లేదు. సర్వంతర్యామి అయినా ఆ అనాథ రక్షణకై నాకు గొప్ప విశ్వాసం. మన పరిణయం జరగడం గ్యారంటీ. అత్యంత నమ్మకంగా, అమాయకంగా, స్థిరంగా చెప్పింది. కిషోర్కి సుధను వలచిన తొలి రోజుల్లో చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. మా నాన్న గురించి నీకు తెలియదు. చాలా మంచోడు. కుల పట్టింపు లేదు. హిందువులంతా ఒకటే అనేదే అతని అభిప్రాయం. ఈ ఫోటో చూడు. ఇతని పేరు ప్రకాష్. ఈ అమ్మాయి ప్రమీల. కులాలు వేరు. పెద్దవాళ్ళు ఒప్పుకోలేదు. పారిపోయి నాన్నను ఆశ్రయించారు. అమ్మా నాన్న ఆ అమ్మాయిని దత్తు తీసుకుని వివాహం జరిపించారు. నీది వేరే మతమైతే భయపడుతుంటే, కానీ నువ్వు హిందువే. మా నాన్న అనుసరిస్తున్న మార్గం అవలంబిస్తున్న వానివే. మన ప్రేమకు అపజయం ఉండదు. ఆ మాటల్లో అంతులేని అచంచల విశ్వాసం. సుధా తండ్రి అనంత శర్మ గుర్తుకొచ్చాడు. మొదటిసారి ఓ మీటింగ్లో కలిశాడు. సభలో తాను ప్రధాన స్పీకర్. హిందువులం మనమంతా బంధువులం. వేల వేల సంవత్సరాల నుండి సజీవమై ప్రపంచానికే జ్ఞానభిక్షను అందించిన ఘన చరిత్ర గల సంస్కృతి మనది. మనం కులాల పేరుతో విడిపోయి ఒకరితో ఒకరు కోట్లాడుకుంటూ శక్తిహీనులం అవుతున్నాం. పాశ్చాత్య సంస్కృతి ప్రభావాన్ని ఇతర మతాల వాళ్ళు సంఘటితమై మనపై చేస్తున్న దాడులను సెక్యులరిజం పేరుతో కేవలం ఒక హిందూ మతాన్ని, దేవుళ్ళని, సంస్కృతిని మాత్రమే విమర్శిస్తున్న వాళ్ళను మనమంతా భుజం భుజం కలిపి ఎదిరించి పోరాడాల్సిన సమయం దగ్గర పడుతూ ఉంది. జాతీయ పునర్నిర్మాణానికి మనం స్వ స్వప్రేరణతో అంకితం కావాలి. కాషాయ ధ్వజం చేతబూనిన భారతమాత పటం ముందు నుదుట వీరతిలకం దిద్దుకొని ఆవేశంగా అనర్గళంగా కరతాళ ధ్వనులు మిన్నుముట్టేలాగా తాను ఉపన్యసించాడు. ఉపన్యాసం పూర్తి కాగానే అనంతశర్మ వడివడిగా దగ్గరకొచ్చి ఆనందంతో కౌగిలించుకున్నాడు. శభాష్, అద్భుతంగా మాట్లాడావు. చాలా రోజుల తర్వాత మాకు ఒక మంచి స్పీకర్ దొరికాడు. నీ వేగం, నీ ఉచ్చారణ, సిద్ధాంతం పట్ల అవగాహన అద్భుతం, అమోఘం. కీపిటప్. రాబోయే కాలం మనదే వెన్నుతట్టి ప్రోత్సహించాడు. కలిసి తిరిగారు, కలిసి శ్రమించారు. సిద్ధాంతాలను యువకులకు నూరిపోశారు. ఇప్పుడు తాను కనబడగానే తల పక్కకి తిప్పుకుంటాడు. తన నీడనైనా అసహించుకుంటాడు. ఏమిటాలోచిస్తున్నావు? సుధా ప్రశ్నతో ఆలోచనలు చెదిరిపోయాయి. చేతిపై చిన్నగా ముద్దు పెట్టుకుని మరలా కలుద్దాం అంటూ పైకి లేచాడు. అరచేతిని పట్టుకుని ఆపింది. సుధా కళ్ళల్లో కన్నీళ్లు. మరలా ఎప్పుడు? ఆర్ద్రత నిండిన గొంతుతో ప్రశ్నించింది. దగ్గరికి తీసుకుని చెమ్మగిల్లిన నయనాలపై చిరుముద్దు పెట్టుకుని వెళ్ళిపోయాడతను.
పాలకడలిలో శేషతల్పంపై శయనించి లక్ష్మీదేవి కాశ్మీరీ ఆపిల్ ఫలాన్ని ముక్కలు ముక్కలుగా కోసి అనురాగంతో నోటికందిస్తుంటే హాయిగా ఆరగిస్తూ కులాసాగా కబుర్లాడుతున్న జగన్నాథుడు ఉలిక్కిపడ్డాడు. ఇల నుంచి భువికెగిసిన ధూమతాపాలు విష్ణులోకం యావత్తూ ఆవరించసాగాయి. లక్ష్మీదేవి విశాల నయనాల్లో అశ్రువులు కారగా కల్కల్మని దగ్గుతూ చీరచెంగు మోముకు అడ్డు పెట్టుకుంది. ఆదిశేషుడు గడగడా వణుకుతూ పాలకడలిలోకి వెయ్యి శిరసులు ముంచివేశాడు. గరుత్మంతుడు స్వామికి కలిగిన సంకటమును నివారించుటకై అత్యంత రయం రమమైన తన విశాలమైన రెక్కలను బహువేగంగా ఊపుతూ ధూమాన్ని చెదరగొడుతూ తాపాన్ని చల్లార్చడానికి కష్టపడసాగాడు. ఈ సంకటమునకు కారణమేమిటో అర్థంగాక దివ్యమోహన సౌందర్య స్వరూపుడైన నారాయణుడు దివ్యనేత్రం తెరిచాడు. సుధా కళ్ల ముందు కదలాడింది. శ్రీమరి దివ్య నామస్మరణయే తప్ప మదిలో మరొకటి తలంచక అత్యంత నిష్ఠగా తపమాచరిస్తూ కనబడింది. తన పేరు చెప్పుకుని భక్తులు మోసం చేసే దొంగబాబాలు, ధనకనక వస్తు వాహనైశ్వర్యాలతో ఓలలాడుతూ వస్తు వ్యామోహలం పట్టము నుంచి విముక్తులు కమ్మని మూర్ఖజనాలకు హితబోధ చేసే దొంగ సన్యాసులు, తానే భగవంతుని తన సేవే పరమపద సోపానమని అహంకరించే మూర్ఖ శిరోమణులు వాళ్ళ సేవలో తరిస్తూ సమస్తాన్ని వాళ్ళ విలాసాలకే ఖర్చు చేసి ఆనందించడమే గాని నిజమైన మానవుని జ్ఞానాన్ని కనుగొనలేకపోతున్న మూఢభక్తులు ఉన్న ఈ కలియుగంలో ఏమిటి వింత అని ఆశ్చర్యపోయాడు. వడివడిగా లక్ష్మీదేవి చేయి పట్టుకుని గదాపద్మ శంఖ చక్రాయుధములు అత్యంత రయం రమయమున ధరించి ఆదిశేషుడు వెంటరాగా గరుత్మంతుని అధిరోహించి వాయువేగ మనోవేగములతో సంభ్రమంగా ఇల నుంచి భువికి దిగివచ్చినాడు. ఓ నారీమణి పద్మాక్షి, కలియుగ భక్త శిరోమణి, కళ్ళు తెరువు, ఏమి నీ కోరిక? ఇద్దరూ ఏకకంఠంతో ప్రశ్నించారు. వినుల విందైన అమృతవాక్కులకు సుధా ఆనందంగా కళ్ళు తెరిచింది. ఆశ్చర్యం, అద్భుతం. తన దయా కటాక్ష వీక్షణములను తనువెల్లా ప్రసరింపజేస్తూ సమ్మోహనమైన చిరుదరహాసంతో నీలమేఘ శ్యాముని దివ్యమోహన సౌందర్య స్వరూప సాక్షాత్కారం. స్వామి జగన్నివాస శ్రీనివాస నారాయణ అనాథరక్షక దయాస్వరూప కమలనాభ పరమేశ పాహిమాం పాహిమాం అంటూ పాదాలపై సాష్టాంగపడింది. ఆనందం అంబరాన్ని తాకింది. సంతోషం సాగరమైంది. హృదయం కరిగింది. కళ్ళు చెమర్చాయి. అశ్రునయనాలతో ఆహ్వానం పలికింది. అతిథి మర్యాదలు చేసింది. ఉత్తర భారతంలో అనేక అవతారాలు ఎత్తి ఎత్తి అక్కడి చప్పికూడు తిని తిని నాలుక మొద్దుబారిపోయిన హరికి అమృతతుల్యమైన బుడ్డల పచ్చడి రాగి సంకటితో ఘాటుఘాటుగా రాయలసీమ భోజనం రుచి చూపించింది. భుక్తాయాసంతో మెత్తని ఫోమ్ బెడ్డుపై విశ్రాంతిగా పవళించి లక్ష్మీదేవి లేత తమలపాకులు ఈనెలు తీసి సుగంధ ద్రవ్యాలు సమపాళ్లలో వేసి చిలకలు చుట్టి అందిస్తుంటే హాయిగా నములుతూ ఎర్రనైన నోటిని దూరంగానున్న నిలువెత్తు అద్దంలో చూసుకుంటూ మురిసిపోతూ, భక్తురాలా, నీ ఆతిథ్యం అమోఘం, అద్భుతం, నీ సేవకి తపస్సుకి మెచ్చం, చెప్పు ఏమి నీ కోరిక అన్నాడు. సుధా దేవదేవుని పాదాలను తన లేత అరిచేతులతో నెమ్మదిగా ఒత్తుతూ, దివ్యభోగ మహేశ్వర ప్రదాత పరమేశ్వర, కిషోర్కి నాకు వివాహమయ్యేటట్టు వరమును ప్రసాదించు అంటూ తన మనోరథమును వెల్లడించింది.
విష్ణుమూర్తి క్షణకాలం ఆలోచించాడు. భోళాశంకరుడు భస్మాసురునికి వరమిచ్చి మూడు లోకాలు పిచ్చివానిలా దిక్కుతోచక పరుగులెత్తిన నాటి నుంచి దేవతలందరూ ముందు వెనక కాస్త ఆలోచించకుండా వరాలివ్వకూడదు అని తీర్మానించుకున్నారు. సతీ సావిత్రి యముణ్ణి బురిడీ కొట్టించి నవ్వులపాలు చేసింది. గుర్తుకొచ్చి ప్రశ్నించాడు. అతడు సజీవుడై ఉన్నాడా? ఉన్నాడు స్వామి. పర్వాలేదు, సమస్య ఏమీ లేదు. వరమనుగ్రహించవచ్చునని మదిలో తలంచి, భక్తురాలా, మీ కళ్యాణం జరిపించుట నాకు సమ్మతమే. ఇదిగో ఈ క్షణమే అతన్ని నీ ముందుకు తెచ్చి మూడు లోకాలు ముచ్చటపడునట్లుగా దేవదానవ యక్ష కిన్నెర కింపురుషుల సమక్షంలో దివికి భువికి మధ్య పందిరి వేసి అత్యంత రంగరంగ వైభవంగా మీ కళ్యాణం జరిపించెదను అంటూ కిషోర్ను రప్పించుటకు సంసిద్ధుడై ఏదో మంత్రాలు చదువుతూ అరచేతిని పైకెత్తాడు. ఒక్క నిమిషం స్వామి, కోమలమైన స్వరంతో హడావుడిగా స్వామిని వారించింది. ఏమన్నట్లుగా చూశాడు స్వామి. ఆ మాత్రం దానికి మీ వరకెందుకు స్వామి? అతడు నన్ను వివాహమాడడానికి సదా సిద్ధంగానే ఉన్నాడు. కానీ మా తల్లిదండ్రులే ఒప్పుకోవడం లేదు. వాళ్ళు మనసు మారిస్తే పెద్దలందరి సమక్షంలో వారి ఆశీర్వాదాలతో వివాహం చేసుకోవాలని నా కోరిక. విష్ణుమూర్తి అయోమయంలో పడి ప్రశ్నించాడు. మీ నాన్న ఒప్పుకోకపోవడానికి గల కారణమేమిటి? మా ఇద్దరి కులాలు వేరు స్వామి, అందుకు. విష్ణుమూర్తి తల పంకించాడు. పద్మనయనాలను మూసి దీర్ఘాలోచనలో పడ్డాడు. ఈ సమస్యలకంతా కారణమైన నరకంలో వేడివేడి నూనెలో వేయించబడుతున్న మనువు గుర్తుకొచ్చాడు. మనుషుల మధ్య ఈ అంతరాలను తొలగించడానికి తాను శుద్ధ శూద్రకులంలో కృష్ణునిగా జన్మిస్తే ఆ తర్వాత తన భగవద్గీతలోని అనేక మార్పులు చేర్పులు చేసిన విషయం గుర్తుకొచ్చింది. నిట్టూర్చాడు. సమస్య క్షణాల్లో పరిష్కరించేంత సులభసాధ్యమైనది కాదని అర్థమైంది ఆయనకు. చూడమ్మా, సృష్టించడమే తప్ప మానవుల మనోవికారాలను మార్చగలిగే శక్తి నాకు లేదు. అందుకే భక్తజన రక్షణార్థం దుష్ట సంహారం చేశానే గాని మనసులు మార్చలేకపోయాను. అదీగాక ఈ కలియుగంలో కులబలం ముందు దైవబలం ఎందుకు కొరగాదు. గరుత్మంతునిపై ఇద్దరినీ ఏ అమెరికాకో పంపించేస్తాను. కంప్యూటర్ నిపుణత్వాన్ని అనుగ్రహిస్తాను. డాలర్లు సంపాదించుకుంటూ హాయిగా అక్కడే ఉండిపోండి అన్నారు. వద్దు స్వామి, లేచిపోవడం నాకు ఇష్టం లేదు. కిషోర్ అంటే నాకెంత ఇష్టమో నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు నేర్పించి నన్ను ఇంత దాన్ని చేసిన నా తల్లిదండ్రులన్నా నాకు అంతే ఇష్టం. ఎవరిని నేను వదులుకోలేను. చాలా క్లిష్టమైన సమస్య తెచ్చిపెట్టావు తల్లి. మనం ఒకటి పొందాలి అనుకుంటే మరో దాన్ని వదిలేయాల్సిందే. నాకే అవతారంలోనూ ఇలాంటి సమస్య ఉత్పన్నం కాలేదు. కృష్ణావతారంలో రుక్మిణికి కులాలు వేరని అన్యునితో వివాహం నిశ్చయం గావిస్తే పెద్దవాళ్లకు తెలియకుండా నాతో వచ్చేయడానికి సిద్ధపడిందే గాని ఇలాంటి చిక్కు సమస్య తేలేదు. సరే, ఇంతకీ మీ వలపు విషయం మీ వాళ్లకు తెలుసా? తెలుసు స్వామి. రణరంగమైంది. కొట్టాడు, తిట్టాడు, నేను పట్టువీడలేదు. ఆగ్రహించాడు. వెనకబడిన కులము వానితో పరిణయమేమిటన్నాడు. నాతో తిరుగుతూ నాకే నమ్మక ద్రోహం చేస్తాడా అని గర్జించాడు, మండిపడ్డాడు. పెళ్లి తమ శవాల మీదే జరగాలని ప్రతిజ్ఞ చేశాడు.
మా నాన్న లేచిపోయినా సుఖంగా కాపురం చెయ్యనివ్వను అన్నాడు. కూతురు చచ్చిందని పిండం పెడతానన్నాడు. ఆఖరికి కిషోర్ని చంపించేస్తానన్నాడు. చెంపలపై కన్నీళ్లు దారాలు కట్టగా వెక్కిళ్ళు పెడుతూ జరిగిన గొడవంతా వివరించింది. లక్ష్మీదేవి తల్లడిల్లుతూ చీరచెంగుతో సుధా కన్నీళ్లు తుడిచి వాత్సల్యంతో అక్కున చేర్చుకుని ఓదార్చసాగింది. ఆపద మొక్కుల వానికి ఏదో గుర్తుకొచ్చి, కిషోర్ హిందువే కదా, మీ నాన్నకు హిందువులంటే అత్యంత అభిమానం కదా, ఇంకేమంటా అన్నాడు. సుధా విచారవదనంతో తలంచుకుని, నేనే అలాగే అనుకున్నాను స్వామి, నాన్న చెప్పే మాటలు నిజమేననుకున్నా. వలిచిన వాడు హిందువే కదా అని సంతోషించాను. పరిణయానికి అడ్డంకులుండవని సంబరపడ్డా. కానీ హిందువులంతా ఒకటే అయినా కులాలు విడివిడిగా ప్రత్యేకతను అస్తిత్వాన్ని నిలుపుకుంటూ సమైక్యంగా హిందూ మత ఛత్రం కింద కలిసి పోరాడాలని కొత్త రాగం అందుకున్నాడు. జ భక్తజన సంకట నివారణా చతురుడైన నారాయణుడు తలదిప్పి ఏం చేద్దామన్నట్లుగా లక్ష్మీదేవిని కళ్లతోనే ప్రశ్నించాడు. తనకేమీ పాలిపోవడం లేదన్నట్లుగా జగన్మాత పెదవి విరిచింది. సరేనమ్మా, నా ప్రయత్నం నేను చేస్తాను. మాటివ్వడం కష్టం, ముందే చెప్పాను కదా. కామ క్రోధ లోభ మో మోహ మద మాశ్చర్యాలలో కొట్టుమిట్టాడే మనుషుల భావాలను మార్చే శక్తి నాకు లేదు. కానీ మీ నాన్న ఆరాధించే ఇష్టదైవాన్ని కదా, నచ్చ చెబుతాను. నా మాటింటాడేమో చూద్దాం అంటూ అక్కడి నుంచి సత్తు అదృశ్యమయ్యాడు. సుధ మరలా నీలమేఘశ్యాముని దివ్యగృహం ముందు కూర్చుని శ్రీవారి నామస్మరణ చేస్తూ పరిసరాలను మర్చి అత్యంత నిష్ఠతో తపస్సులో లీనమయ్యింది. అనంతశర్మ పార్టీ ఆఫీసులో కూర్చుని సీరియస్గా ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నాడు. ఎదురుగా ఏదో దివ్య తేజస్సు ప్రత్యక్షమైంది. తేజస్సు నెమ్మదిగా అదృశ్యమవుతూ శంఖచక్ర గదా తామర సహితుడైన సర్వంతర్యామి ప్రత్యక్షమయ్యాడు. కాసేపు వచ్చిందెవరో అర్థం కాలేదు. అయోమయంలో పడ్డాడు. ఆశ్చర్యం నుంచి తేరుకున్నాడు. డ్రామా ఆర్టిస్టేమో అనుకున్నాడు. చతుర్భుజాలను నిశితంగా పరిశీలించి చూశాడు. ముఖం చుట్టూ వెలుగొందుతున్న దివ్య తేజస్సును వీక్షించాడు. తడబడుతున్న గొంతుతో మీరు అన్నాడు సందేహంగా. విష్ణుమూర్తిని, నువ్వు ఆరాధించే దేవదేవుణ్ణి, రసికజన హృదయాలను మైమరిపింపజేసే వేణుగాన నాదంలా వీణుల విందుగా పసందుగా మృదు మధురంగా పలికాడు. ఆ మాటలు చెవులను తాకగానే అదిరిపడి దిగ్గున పైకి లేచాడు. స్వామి అంటూ రెండు చేతులు జోడించి వినమ్రుడై ఆశీస్ ఆసీనులు కమ్మని తన ఆసనాన్ని చూపించాడు. చిరునవ్వుతో గోవిందుడు కుషన్ చైర్ని అధిష్టానించాడు. అనంతశర్మ చేతులు జోడించి పలికాడు. సర్వరక్షక జగదేక ప్రభు, ఈ పామర్ని అనుగ్రహించుటకు గల కారణమేమో వివరించండి. భక్త, నీతో అవశ్యమైన పనిపడింది, అందుకే ఆజ్ఞాపించండి స్వామి. ఈ దాసుడు ఒక్క క్షణంలో ఆ పని నెరవేరుస్తాడు. అయోధ్యలో రామమందిర నిర్మాణమే కదా. నభూతో న భవిష్యతి చందాన సుందర దివ్యభవన నిర్మాణ నమూనా సిద్ధమైంది. పాలరాతి శిల్పస్తంభ సమూహాలు అత్యంత రమణీయమున మెరుగులు దిద్దుకుంటున్నాయి. కాస్త ఓపిక పట్టండి, అంతా సిద్ధమవుతుంది వడివడిగా చెప్పాడు. కేశవుడు చిద్విలాసంగా నవ్వి, గుడి ఇంకా నాకు దక్కకపోయినా పార్లమెంటు మీకు దక్కింది కదా నాయనా అన్నాడు. నా ఎత్తి పొడుపుకు అనంతశర్మ నిరుత్తరుడయ్యాడు. విషయం పక్కదారి పడుతుందేమోనని గ్రహించిన పద్మనాభుడు, మమ్మల్ని మధ్యలో పెట్టి మీరాడే నాటకాల గురించి చర్చించడానికి నేను ఇక్కడికి రాలేదు. అలాగే మీ గొడవల్లో తలదూర్చే ఓపిక నాకు లేదు. అది మనుషులు మనుషులే చూసుకోవాలి. నా భక్తునివైన నేను ఒక చిన్న విషయం అడగడానికి వచ్చాను అన్నాడు.
అనంతశర్మ చెప్పమన్నట్లుగా చూశాడు. విష్ణుమూర్తి తలెత్తి గోడపై ఎదురుగా కనిపిస్తున్న చిత్తరువును చూశాడు. అశేష జనావళి కాషాయ ధ్వజాలతో కదిలివస్తుంటే కోదండపాణి అయి కథనరంగానికి సిద్ధమైన శ్రీరాముడు కనిపించాడు. ఏం మాట్లాడాలో, ఎలా మొదలు పెట్టాలో అర్థంగాక కాసేపు లోలోన తర్జన భర్జన పడ్డాడు. చివరికి మృదు మధురంగా, వత్సా, మీ అమ్మాయి వివాహ విషయం మాట్లాడాలి అన్నాడు. చెప్పండి స్వామి, నీకు తెలిసిన వాళ్ళలో ఎవరైనా మంచివాళ్ళు, మా కులమోళ్ళు ఉన్నారా? ఆత్రంగా ప్రశ్నించాడు. సకలజన సంకట నివారణ దక్షుడైన కేశవుని గొంతులో వెలక్కాయ పడ్డట్టయింది. తలడ్డంగా ఊపుతూ, మీ కులంవాడు కాదు గాని మంచివాడు, చదువుకున్నవాడు, ఉద్యోగస్తుడు, నా భక్తుడు, మీ అమ్మాయిని ఎంతగానో వలచినవాడు, మీ అమ్మాయి పరిణయమాడాలి అనుకుంటున్నవాడు. నారాయణ మాటలకు మధ్యలో అడ్డు వస్తూ, ఎవరు ఆ కిషోర్ గాడేనా? ఆ నా కొడుకు పేరు మరలా నా ముందెత్తొద్దండి అనంతశర్మ ఎర్రబారిన నయనాలతో ఆగ్రహంగా ఊగిపోతూ అన్నాడు. విష్ణుమూర్తి అనునయంగా, నా భక్తునివి, నా మాట మీద నమ్మకం లేదా? వాళ్ళిద్దరికి వివాహం జరిగితే మీ అమ్మాయి సుఖపడుతుంది. ఎల్లవేళలా నేను వాళ్ళను సంరక్షిస్తానని మాట ఇస్తున్నాను. ఇంకేం కావాలి? నచ్చజెప్పబోయాడు. చూడు స్వామి, మా అమ్మాయి ఏమైనా నాకు అనవసరం. ఇది మాత్రం జరగదు. నా మర్యాద గౌరవం ఏమవుతుంది? నలుగురు నవ్వుతారు. ఏమీ నవ్వరు. ఇంకా నీ గౌరవం పెరుగుతుంది. తప్పో ఒప్పో హిందువులంతా ఒకటే అనే నీ సిద్ధాంతాన్ని ఆచరణలో చూపించినట్లుంటుంది. మార్గదర్శకునివి అవుతావు. ఆలోచించుకో. అటువైపు నుంచి నరుక్కు రావడానికి ప్రయత్నించాడు. అనంతశర్మ అసహనంగా ఫీలవుతూ, ముసుగులో గుద్దులాటెందుకు స్వామి? డైరెక్ట్గా చెప్తున్నా, నాకు కులం ముఖ్యం కానీ మతం కాదు. అవతలోడు మా కులమైతే క్రిస్టియన్కైనా ఇవ్వడానికి సిద్ధమే. ఆఖరికి ఎస్సీలే ఒకరినొకరు పెళ్లి చేసుకోరు, ఒకరి చర్చిల్లోకి ఒకరికి రానివ్వరు. అట్లాంటిది నేను ఎట్లా ఒప్పుకుంటాను అంటూ మొహం మీద ఈడ్చుకుట్టినట్టు మనసులోని మాట బయట పెట్టేశాడు. విష్ణుమూర్తి అసహనంగా పైకి లేచి, మీ రాజకీయాలతో నాకేం గాని నేను మీ అమ్మాయికి మాట ఇచ్చాను. వాళ్ళ వివాహం జరిపిస్తావా జరిపించవా? ఆగ్రహంగా ప్రశ్నించాడు. అనంతశర్మ కూడా అంతే ఆగ్రహంతో, ఇంతసేపు చిలక్కి చెప్పినట్లు చెప్పా, అర్థం కాలేదా? దేవుడంట దేవుడు, మర్యాదగా బయటికి పోతావా లేక అన్నాడు అదుపు తప్పుతూ. దుష్ట శిక్షకుడు శిష్టరక్షకుడు అయిన కోదండధరుని కళ్ళు ఎర్రవారాయి. ఆవేశంతో నిలువెల్లా వణికిపోయాడు. మహోగ్రుడై భూమ్యాకాశాలు దద్దరిల్లేట్లుగా హూంకరించి ఒక్కడుతున్న రెండడుగులు ముందుకేసి శత్రు సంసా సంహారాసక్తుడై అత్యంత రమయమున నిప్పులు గక్కుతూ సుదర్శన చక్రాన్ని వదలడానికి సంసిద్ధుడయ్యాడు. అంతలోని సుధ అమాయకమైన నిర్మలమైన ముఖం కళ్ల ముందు కదలాడింది. కోరిక నెరవేర్చకపోగా తండ్రిని చంపి ఆ భక్తురాలిని మనోవ్యధకు గురి చేయడం ఇష్టం లేక లోలోన గొణుక్కుంటూ అక్కడి నుంచి తటాలున అదృశ్యమయ్యాడు. అనంతశర్మ నెమ్మదిగా కుర్చీలో కూలబడి కళ్ళు మూసుకున్నాడు. జరిగిందంతా పదే పదే గుర్తుకు రాసాగింది. కలా నిజమాని ప్రశ్నించుకున్నాడు. భగవంతుడేమిటి? ప్రత్యక్షమవడం ఏంటి? అంతా తన భ్రమగాని అని సమాధానపరుచుకున్నాడు. అంతలో ఎదురుగా తన ఊరిలోని కమ్యూనిస్టు నాయకుడు ప్రతాప్ రెడ్డి పంపించిన కూతురు వివాహ శుభలేఖ కనపడింది. పెళ్లికొడుకు ఎవరా అని చూశాడు. వెంకటరెడ్డి సన్నాఫ్ సుధాకర రెడ్డి, అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీరు. అనంతశర్మ పెదవులపై అనుకోకుండా చిరునవ్వు మెరిసింది.